రాష్ట్రంలో అనేక ఆడిటోరియాలు ఏర్పాటు చేసినప్పటికీ ప్రదర్శనల లేమితో అవి వెలవెలబోతున్నాయని, ఆ వేదికలలో సంచార జాతుల కళా ప్రదర్శనలు నిర్వహిస్తే కళాకారులకు జీవనాధారం కలుగుతుందని సంచార జాతుల కళాకారులు అభిప్రాయపడ్డారు. కళలను కాపాడి కళాకారులను ప్రోత్సహించే దిశగా ప్రభుత్వం ముందడుగు వేయాలని విజ్ఞప్తి చేశారు. దేశంలో అంతరించిపోతున్న సంచార జాతుల కళలను రేపటి తరాలకు పరిచయం చేయాలనే ఉద్దేశంతో రాష్ట్రం నలుమూలల నుండి కళాకారులను ఒకే వేదికపైకి తెచ్చి సామాజిక సమరసత వేదిక ఆధ్వర్యంలో విముక్త సంచార జాతుల కళా ప్రదర్శన కార్యక్రమాన్ని సిద్దిపేట జిల్లా గజ్వేల్ సరస్వతి శిశుమందిర్ పాఠశాల ఆవరణలో నిర్వహించారు. ఇందులో రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన కళాకారులు తమ ప్రతిభను ప్రదర్శించి ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. ఈ సందర్భంగా సంచార జాతుల అధ్యక్షుడు మాట్లాడుతూ దేశంలోని సంచార జాతుల సంప్రదాయ కళలను సంరక్షించి రాబోయే తరాలకు చేరవేయడం తమ ప్రధాన లక్ష్యమని తెలిపారు. కళాకారులు మాట్లాడుతూ మా సంచార జాతి కళాకారులకు స్థిర నివాసం ఉండదని, గ్రామాల వారీగా తిరిగి కళా ప్రదర్శనలు చేస్తూ జీవనం సాగిస్తున్నామన్నారు. అయితే ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం తమ సమస్యలను పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం గుర్తింపు కార్డులు, సబ్సిడీ పథకాలు, ఆర్థిక సహాయం వంటి సౌకర్యాలను అందించాలని, అర్హులైన కళాకారులకు ఇల్లు, పెన్షన్లు మంజూరు చేయాలని వారు కోరారు.
గతంలో మన భారతదేశంలో రామాయణం, మహాభారతం, భాగవతం లాంటి పురాణ గాథల్ని ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తూ మన సంస్కృతి సంప్రదాయాలను కాపాడినటువంటి వ్యక్తులు ఈ సంచార జాతుల వారు. వారు ఒక స్థలంలో ఉండకుండా దేశవ్యాప్తంగా పర్యటిస్తూ మన సంస్కృతి సంప్రదాయాలను దేశవ్యాప్తంగా ప్రచారం చేయడం జరిగింది. గతంలో బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని పరిపాలిస్తున్న సమయం లోపల ఆనాటి అప్పట్లో కమ్యూనికేషన్ వ్యవస్థ లేనప్పటికీ వీరు గ్రామ గ్రామాన దేశవ్యాప్తంగా పర్యటిస్తూ ఈ మన ప్రజల లోపల స్వాతంత్ర ఉద్యమ జ్వాలను ఇది రగిలించడంలో వాళ్ళు ప్రముఖ పాత్ర వహించడం జరిగింది. దీనికి భయపడిన బ్రిటిష్ వాళ్ళు 1871లో ఈ సంచార జాతులను నేరస్తుల జాబితాలో చేర్చడం జరిగింది. ఆ విధంగా వాళ్ళ కులం ఆధారంగా ఆ కులంలో ఎవరు పుట్టినా కూడా పుట్టక ముందు నుంచే వాళ్ళు నేరస్తులుగా పరిగణించి వాళ్ళను ఈ సమాజం నుంచి వెలివేయడానికి బ్రిటిష్ వాళ్ళు ఒక కుటిల ప్రయత్నం చేయడం జరిగింది. మనకు స్వతంత్రం వచ్చి 70 సంవత్సరాలు, 75 సంవత్సరాలు పూర్తయినా కూడా ఇప్పటికీ కూడా వాళ్ళ జీవన పరిస్థితులు బాగుపడలేదు. మన స్వతంత్రం వచ్చిన తర్వాత 1952లో ఈ నేరస్తుల చట్టం నుంచి వాళ్ళను విముక్తి చేయడం జరిగింది. ఆ విధంగా వాళ్ళకు విముక్త సంచార జాతులు అని పేరు వచ్చింది. ఇప్పటికీ.
సంచార జాతుల కళా ప్రదర్శన ఇది గత 20-30 సంవత్సరాలుగా మొదటిసారి తెలంగాణలోని సంచార జాతులు, ముఖ్యంగా 30 కులాలకు పైగా తమ కళల్ని ప్రదర్శిస్తూ జీవనోపాధిని గడుపుతున్నటువంటి సంచార జాతి కళలన్నీ కూడా ఒక వేదిక మీదకి తీసుకురావాలన్నటువంటి సంకల్పంతో సామాజిక సమరసత వేదిక, విముక్త సంచార జాతుల అభివృద్ధి మండలి సంయుక్తంగా ప్రదర్శిస్తున్నటువంటి కార్యక్రమం ఇది. ఈ గజ్వేల్ యొక్క వేదికగా తెలంగాణలోని 30 కులాలు, 30 జాతుల యొక్క కళల కళాకారులందరినీ ఈ కార్యక్రమానికి పిలవడం జరిగింది. ఇక్కడ మూడు విషయాలు ప్రధానంగా ఈ కార్యక్రమ వేదికగా జరగబోతున్నాయి. ఒకటేమో ఈ తెలంగాణలో ఉండేటువంటి కుటుంబాలను పిలిచాం. గజ్వేల్లో ఉండేటువంటి, నగరంలో ఉండేటువంటి కుటుంబ సమేతంగా పిల్లల్ని అందరినీ పిలిచి వీళ్ళ యొక్క సాంస్కృతిక కళారూపాలు ఏమిటి అనేది రాబోయేటువంటి తరానికి తెలియచేయడం అనేది మొదటిది.